Hello hi, welcome back to Ismart Voice of Vijji. So ఇవాళ నేను డాలస్లో నా ఫ్రెండ్ ఉంటున్న ఇల్లు చూపిస్తాను. అంటే ఇక్కడ ఇల్లులు ఎలా ఉంటాయి ఏంటి అని ఒక చిన్న ఐడియా కోసం. And this is the memory for me also, నాకు కూడా మెమరీగా ఉంటుంది అనేసి. ఈ అయితే కమ్యూనిటీ అనమాట, వాళ్ళు ఉంటున్న కమ్యూనిటీ. సో బయట నుంచి అయితే హౌసెస్ అన్నీ ఇలా ఉంటాయి. అండ్ ఇది నా ఫ్రెండ్ వాళ్ళు ఉంటున్న ఇల్లు అనమాట. చలో మనం వెళ్ళి let's see ఇల్లు ఎలా ఉందో చూపిస్తాను. సో ఇక్కడ ఒక చిన్న టెడ్డీ బేర్ లాగా పెట్టుకుందనమాట. Hello Susi.
Hi.
Enter.
Welcome to my home.
Thank you so much, thank you. And రాగానే ఫస్ట్ అయితే ఇటు దేవుడి రూమ్ పెట్టుకుందనమాట. ఇవన్నీ నేను సుసి వెళ్ళి షాపింగ్ చేసాము ఇక్కడ మన శిల్పారామంలో. అవన్నీ తను ఇక్కడ షిఫ్ట్ అయినప్పుడు చక్కగా తెచ్చుకుంది. అండ్ దేవుడి రూమ్ ఇలా చక్కగా నీట్గా సర్దుకుంది. అండ్ పూజలు బాగా చేస్తుంది అనమాట. ఇలా నీట్గా ఉంది. నెక్స్ట్ పూజా రూమ్లో నుంచి రాగానే ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. పక్కనే పూజా రూమ్. నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఒక చిన్న డెకోర్ చేసింది. ఇంకా అంటే వీళ్ళు రీసెంట్గానే ఇంట్లోకి మూవ్ అయ్యారు, ఇంకా చాలా డెకోర్ చేయాలంటుంది. సో ఇక్కడ మెస్ ఇదంతా నేను నా సూట్ కేస్ లగేజ్ ఇప్పుడు వెళ్ళిపోతున్నాను అనమాట. అండ్ ఇక్కడ డైనింగ్ కానీ సిట్అవుట్ కానీ, యాక్చువల్లీ డైనింగ్ అంట వీళ్ళు, సిట్అవుట్ కానీ డైనింగ్ కానీ నెక్స్ట్ ఫ్యూచర్లో ప్లాన్ చేస్తారు. అండ్ ఇది ఇలా వెళ్తే పైకి వెళ్తాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇంకో డోర్ ఉంది. ఇక్కడ ఇది ఓపెన్ చేస్తే వీళ్ళ గరాజ్ ఉంటుంది ఇక్కడ. సో ఇది గరాజ్. ఇటు స్టెప్స్ వస్తాయి. ఇక్కడ కూడా చాలా క్యూట్గా డెకోర్ చేసుకుంది. ఒక చిన్న కార్నర్ ఉంది ఇక్కడ స్టెప్స్ దగ్గర. సో ఇది రాధాకృష్ణది ఇలా పెట్టుకొని ఇలా చక్కగా డిజైన్ చేసుకుంది. నెక్స్ట్ వచ్చి ఇది గెస్ట్ రూమ్. పాపం నా కోసం ఇప్పుడు బ్యాగ్ కావాలని అవన్నీ తీసి పెట్టింది. సో నేను ఇన్ని రోజులు ఈ రూమ్లోనే ఉన్నా. గెస్ట్ రూమ్ అనమాట ఇది. ఇది చిన్న వార్డ్రోబ్ లాగా ఇచ్చారంటే క్లాజెట్ లాగా ఇచ్చారు. ఇది ఇంకోటి. అండ్ దీని పక్కనే వాష్రూమ్ కూడా ఉంది. సో ఇదేమో గెస్ట్ వాష్రూమ్. ఓకే, ఇది ఇంకో చిన్న స్టోరేజ్ ఏరియా లాగా ఇచ్చారు చూడండి. పెద్దగా ఉంది, చిన్నదే ఇంకా చాలా పెద్దదే. స్టెప్స్ కింద వచ్చింది కదా, దాని అంతా స్టోరేజ్ ఏరియా లాగా చేసుకున్నారు. And here it comes the open kitchen. చాలా పెద్ద హ్యూజ్ ఓపెన్ కిచెన్. ఇక్కడ బాగుంటాయి అన్నమాట అమెరికాలో. ఏంటి బాగుంటాయి అంటే ఓపెన్ కిచెన్స్ చాలా బాగుంటాయి. అదండి సో వీళ్ళకి ఇక్కడ జస్ట్ వాల్సే ఇస్తారు. ఇదంతా సుశీల, అదేంటి సుశీల, ఇదంతా నువ్వే డిజైన్ చేయించుకున్నావు కదా? మొత్తం అంతా తనే డిజైన్ చేయించుకుంది. పాపం నా కోసం గబగబా లెమన్ రైస్ చేస్తుంది. అండ్ ఇక్కడ ఇంకో చిన్న స్టోరేజ్ అంతా గ్రాసరీ పెట్టుకోవడానికి. ఇదిగోండి ఇక్కడ. అండ్ చెప్పాను కదా ఇందాక, అటు నుంచి కూడా ఎంట్రన్స్ ఉంది ఇటు. అండ్ మనం అటు నుంచి కూడా మెయిన్ డోర్ అట్లా కూడా రెండు సైడ్ నుంచి ఎంటర్ అవ్వచ్చు. సో స్టోరేజ్ అయితే చాలా బాగుంది, పెద్ద villa. అండ్ ఇది వచ్చి సిట్ అవుట్ అనమాట. అండ్ ఇక్కడ అది బ్యూటిఫుల్గా భలే కనిపిస్తుంది. అండ్ పైన ఎవరన్నా పిలిచినా వచ్చి పలకడానికి, గబుక్కున పిలిస్తే కనబడడానికి టీవీ. ఈ ఏరియా బాగుంది. ఇక్కడే వీళ్ళు ఎక్కువ ఫొటోస్ దిగుతారంట, వీళ్ళ ఫేవరెట్ స్పాట్. చాలా క్యూట్గా ఉంది. అండ్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇది sit out sofa. Okay, next వచ్చి ఇది మాస్టర్ బెడ్రూమ్. పెద్ద బెడ్రూమ్ అండి. అండ్ విత్ బ్యూటిఫుల్ వీళ్ళ గార్డెన్ వ్యూ అన్నమాట. అసలు భలే ఉంది, చాలా బాగుంది. ఓకే, అండ్ ఇది వీళ్ళ బాత్రూమ్. ఇది కూడా చాలా హ్యూజ్గా ఉంది, చాలా పెద్దది, చాలా పెద్దదన్నమాట. సో ఇదైతే వాష్రూమ్, అది కొంచెం క్లాజెట్ అది. అండ్ ఇంకా సర్దుకోలే పాపం తను, నేను అందుకే పై పైన చూపిస్తున్నా. ఇక్కడంతా సర్దుకోవాలి. మొన్న నవరాత్రులు అయ్యాయి కదా, సో టెంపుల్కి బాగా రెగ్యులర్గా వెళ్తుంది, అంత నీట్గా సర్దుకోవాలి. వెంటనే ఇమీడియట్గా నేను వచ్చాను, నాతోనే టైం స్పెండ్ చేసింది. ఇది లాండ్రీ రూమ్ అనమాట. సో ఇక్కడ లాండ్రీ ఉంటుంది, ఇదంతా లాండ్రీ రూమ్. అండ్ ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్. చలో ఇప్పుడు మనం పైకి వెళ్దాం. టైం అవుతుందా? వెళ్దాం. పైకి వెళ్ళి జస్ట్ ఇలా చూపించి వస్తా, ఇలా మెట్ల మీద వెళ్దాం. ఇది పైకి వెళ్దాం. సో పైకి రాగానే కూడా ఇక్కడ హ్యూజ్ పెద్ద హాల్ ఉంది. బట్ వీళ్ళు ఇక్కడ టేబుల్ టెన్నిస్ వేసుకొని ఆడుతున్నారు అనమాట. సో మేము కూడా వచ్చిన రోజు చక్కగా ఆడుకుని వీళ్ళు చూపించినప్పుడు. అండ్ ఇది వచ్చి వీళ్ళ పాప రూమ్. ఇది రూమ్, అది క్లాజెట్, అండ్ ఇది వాష్రూమ్ అనమాట. వాళ్ళ పాప క్లాజెట్ అండ్ ఇది వాష్రూమ్. సో ఇది ఒక రూమ్ పైన. అండ్ సో ఇది వచ్చి హోమ్ థియేటర్. ఓ మా ఆయన ఎక్కడుంది? ఇది వచ్చి హోమ్ థియేటర్. ఇది వీళ్ళది థియేటర్ రూమ్ అనమాట. సో ఇలా పైన అండ్ ఇక్కడ నుంచి చూడండి వ్యూ భలే ఉంది. ఇది సుశీల వాళ్ళ హస్బెండ్ది ఆఫీస్ రూము, జేపీ గారిది. ఇది ఒక రూమ్, దీన్ని ఆఫీస్ రూమ్లో చేసుకున్నారు. అండ్ ఇది వచ్చి వాళ్ళ బాబు రూమ్ అనమాట, సాయి రూమ్. ఆఫీస్ ఉంది, చదువు ఆఫీస్ వర్క్ చేసుకున్నారు. ఇది ఇంకోటి వాళ్ళ బాబు వాష్రూమ్. ఇది ఇంకో వాష్రూమ్ రూమ్. సో ఇక్కడ ఒక చిన్న డైనింగ్ వేసుకున్నారు. అండ్ ఇది బ్యాక్ యార్డ్ అనమాట. ఇది బ్యాక్ యార్డ్. ఇదంతా లాన్ వీల్ది. వెనకాల ఇక్కడ మొక్కలు కూడా పెంచుతుంది. చాలా మొక్కలే ఉన్నాయి. గోంగూర, బెండకాయలు అయితే ఎర్ర బెండకాయలు చాలా బాగా వస్తున్నాయి. కరివేపాకు, టమాటా, పుదీనా అండ్ చిక్కుడుకాయలు కూడా బాగా వచ్చాయి. దోసకాయ ఒకటి రాలేదంట. ఇంకా వీళ్ళకి వెదర్ చేంజ్ అయిపోయాక వీళ్ళకి వింటర్ స్టార్ట్ అవ్వగానే మొక్కలన్నీ పాడైపోతాయి. ఇంకా వింటర్ అయిపోయాక మళ్ళీ ఫెబ్బలా మళ్ళీ మొక్కలు వేసుకుంటారు. సో ఇదంతా బ్యాక్ యార్డ్ లాన్. బార్బీక్యూ కూడా ఉంది ఇక్కడ.